ఈరోజు నిజంగా కొందరు బీఆర్ఎస్ లీడర్లు కావచ్చు, బీజేపీ లీడర్లు కావచ్చు, ఏమైంది లోకల్ బాడీ ఎలక్షన్స్, ఏమైంది లోకల్ బాడీ ఎలక్షన్స్ అని చెప్పి ఎరుకుతలు కూస్తూ ఉన్నారు. వాస్తవానికి మరి రాష్ట్రంలో జరిగే పరిస్థితులు వాళ్ళకి తెలియదా మరి ఏమో అర్థమవుతలేదు. ఒకవైపు ప్రభుత్వ యంత్రాంగం అంతా ఈరోజు వైరల్ ఫీవర్ వచ్చి ఎక్కడోళ్ళు అక్కడ హాస్పిటల్ అయితే వాళ్ళకు ట్రీట్మెంట్లు కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి మెడిసిన్లు కానీ, వాళ్ళకు తగిన చర్యలు తీసుకున్నట్ల ప్రభుత్వ యంత్రాంగం అంతా బిజీగా ఉంటే వీళ్ళకి మాత్రం లోకల్ బాడీ ఎలక్షన్స్ కావాల్సి వచ్చిందంట. మరి లోకల్ బాడీ ఎలక్షన్స్ కావాలి అంటే మరి రేవంత్ అన్న మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు చేసినాకనే లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడతా అంటుండు. మరి ఆ లోకల్ బాడీ ఎలక్షన్లకు సంబంధించినటువంటి బీసీ రిజర్వేషన్ బిల్లు నలభై రెండు శాతం బిల్లు మరి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర మరి బీజేపీ దగ్గరనే ఉంది. మరి ఈ బీజేపీ వాళ్ళకు ఎందుకు అర్థమవుతలేదు? మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు యాక్సెప్ట్ చేస్తే ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయని చెప్పి కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతున్నారు. ఈ కేటీఆర్ ఏమో local body elections local body elections అని చెప్పి ఎగిరెగిరి పడుతుండు. నిజంగా కేటీఆర్ సార్, మీకు గత ఇంచుమించుగా ఒక పద్దెనిమిది నెలల కిందనే నిన్ను పండబెట్టిరు పబ్లిక్, పనికి రాకుండా వండబెట్టిరు. అయినా కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మళ్ళీ ఎలక్షన్లు ఎలక్షన్లు అని చెప్పి ఎగిరెగిరి పడుతున్నావు. కనీసము నీ పార్టీని నీకు అర్థమైతలేదు. గ్రౌండ్ లెవెల్లో డిపాజిట్లు కూడా దక్క ఎలక్షన్స్ పెడితే, రాబోయే ఎలక్షన్స్ పెడితే, ఇప్పుడు ఉన్న ఎలక్షన్లకు నువ్వు మరి ఏ దానికి ఓటేస్తావు ముందు చెప్పు. ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి దానికి నువ్వు ఏ దానికి ఓటేస్తావు ముందు నువ్వు చెప్పు. దాంట్లోనే నేను ఎవరు డేక్తలేడు, నీ పార్టీని డేక్తలేడు, నీ ఓట్లు ఎవరికి కావాల్సిన పరిస్థితి కూడా లేనటువంటిది ఉన్నది ఈరోజు. ఇటు ఇండియా కూటమి డేక్తలేదు నిన్ను, అటు ఎన్డీఏ కూటమి డేక్తలేదు. కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా? ఎలక్షన్స్ ఎలక్షన్స్ అని చెప్పి ఎగిరెగిరి పడతావు, డిపాజిట్లు కూడా దక్కాయి కేటీఆర్ సార్ మీకు నిజంగా. ఇటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఈ చిల్లర రాజకీయాలు బంద్ చేసుకోండి. మన యూరియానేమో సెంట్రల్ గవర్నమెంట్ సప్లై చేస్తుందని చెప్పి ఒక ఆయన చేస్తాడు, ఒక ఆయననేమో రాష్ట్ర గవర్నమెంట్ రేవంత్ అన్న మీద ఉరుకులాడతాడు. వీళ్ళది వీళ్ళకే, ఈ బీజేపీ లీడర్లకు నిజంగా వీళ్ళకు ధమాకుందో లేదో తెలియదు కానీ వీళ్ళది వీళ్ళకి ఒక అండర్స్టాండింగ్ లేదు. ఒక పాలన ప్రక్రియ ఎట్లా జరుగుతుందో వీళ్ళది వీళ్ళకి అర్థం అండర్స్టాండింగ్ లేక ఈరోజు రేవంత్ అన్న సర్కార్ మీద ఇష్టం వచ్చిన ఎరుకుతలు కూస్తారు.